నా తోటి విద్యార్థి యువజన సంఘాల నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, రేపు నాలుగో తారీఖున దేశవ్యాప్తంగా అన్ని విద్యా సంస్థల బంద్కు అన్ని విద్యార్థి సంఘాల యువజన సంఘాల ఐక్య కార్యాచరణ పిలిపించింది. ఇందులో జస్ట్ విద్యార్థి సంఘాలు యువజన సంఘాలే కాకుండా మిగతా కలిసి వచ్చే అన్ని విద్యార్థి యువజన సంఘాలు, వామపక్ష, అభ్యుదయ, లౌకిక శక్తులను కూడా కలుపుకొని రేపు భారత్ బంద్కు పిలు పిలుపునివ్వడం జరిగింది. దీనిలో ముఖ్యంగా డిమాండ్స్, మా డిమాండ్స్ ఏంటంటే ఇవాళ ప్రధానంగా ఒకటో డిమాండ్, రేపు ఆరో తారీఖున నీట్కి సంబంధించిన కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. ఈ నీట్కి సంబంధించిన కౌన్సిలింగ్ని వెంటనే ఆపేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్గా ఉంది. ఎందుకు అంటే ఇప్పటికే నీట్కి సంబంధించిన పేపర్ లీకేజ్ జరిగింది. ముప్పై లక్షలకి, ఇరవై లక్షలకి, ఇరవై ఐదు లక్షలకి కూడా పేపర్ అమ్ముకొని వాళ్ళు మొత్తం కూడా పేపర్ లీకేజ్ చేసిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. కాబట్టి ఇట్లాంటి పేపర్ లీకేజ్ సంబంధించిన ఎగ్జామ్లు వచ్చినటువంటి ర్యాంకులు ఏవైతే ఉన్నాయో అవి సరైనవి కావు. ఆ ర్యాంకుల ఆధారంగా కౌన్సిలింగ్ నిర్వహించి సీట్లు కేటాయించడం సరైనది కాదు అని చెప్పేసి ఇవాళ మొత్తం విద్యార్థి యువజన సంఘాలుగా మేము అనుకోవడం జరిగింది. దానికి సంబంధించి అట్లాంటి కౌన్సిలింగ్ జరిగితే రేపు భవిష్యత్తులో చదువుకునే విద్యార్థుల మీద ప్రభావం పడుతుంది కాబట్టి దీన్ని నిలిపేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొక రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాం. ఇవాళ ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులు చాలా బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు. మేము కష్టపడి చదివాము, మా వ్యయ ప్రయాసాలు కోర్చి మేము చదివి ర్యాంకులు కొట్టుకుంటే ఇవాళ ఈ నీట్ కౌన్సిలింగ్ ఆపితే మా పరిస్థితి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. మేము వాళ్ళకు కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అయ్యా విద్యార్థులారా, మీరు చాలా కష్టపడి చదివారు, కానీ లీక్ అయిన పేపర్లో మీకు ర్యాంకులు వచ్చాయని చెప్పేసి అంటే భవిష్యత్తులో మీకు కూడా అది నామూషిగా ఉంటుంది. మీరు ఎంత కష్టపడి చదివినా కానీ ఈ పేపర్ లీకేజ్ ద్వారానే వీళ్ళకి కూడా ర్యాంకులు వచ్చాయేమో అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు కూడా ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా మా డిమాండ్ ఏంటంటే ఎవరైతే ఈ ఎగ్జామ్ రాసి నష్టపోతున్నారో ఈ కౌన్సిలింగ్ ఆపాలని చెప్పేసి మేము అంటా ఉన్నాం. కాబట్టి ఆ నష్టపోయిన విద్యార్థులకు కూడా నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటుగా N T A ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలి. ఇట్లా ఇంత దుర్మార్గంగా ఇంత మొత్తం దేశవ్యాప్తంగా జరిగే ఎగ్జామ్లో కూడా లీకేజ్ జరిగితే రేపు పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు ఎట్లా చదువుకోవాలా అని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం అడుగుతా ఉన్నాం. ఇంతవరకు కేంద్ర విద్యాశాఖ మంత్రి స్పందించారు తప్ప మన ప్రధానమంత్రి స్పందించలేదు. వెంటనే ప్రధానమంత్రి స్పందించాలా, N T A రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక రెండో డిమాండ్ ఏంటంటే జేఎన్యూ కాంచి మొదలు పెడితే సెంట్రల్ యూనివర్సిటీ వరకు విద్యార్థులు ఎక్కడైతే విద్యార్థులు నష్టం జరుగుతుందని చెప్పేసి రోడ్డు ఎక్కుతా ఉన్నారో, నినాదాలు చేస్తా ఉన్నారో, ప్రభుత్వాల వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారో అట్లా మాట్లాడనీయకుండా వాళ్ళు వెంటనే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళు జైలుకు పంపిస్తూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, అయ్యా మోడీ గారు, ఈ ఈ భారతదేశంలో ఈ మన ఐపీసీ ప్రకారం ఇప్పుడు మార్చారు చట్టాలు అయినా కానీ మనకి మాట్లాడే స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను మీరు ఎందుకు హరిస్తా ఉన్నారు? ఆ స్వేచ్ఛని హరించే హక్కు మీకు లేదు, కాబట్టి మాకు మాట్లాడే హక్కు కల్పించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ అయితే యూనివర్సిటీలో మాట్లాడుతున్నట్టు విద్యార్థుల పైన కేసులు పెట్టారో ఆ కేసుని తక్షణం ఎత్తివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము రెండో డిమాండ్గా పెట్టడం జరిగింది. స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు, ఏ విషయమైనా యూనివర్సిటీలో స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు కల్పించాలని చెప్పేసి వాళ్ళు రెండో డిమాండ్గా ఈ బంద్ సందర్భంగా మేము పెట్టడం జరిగింది. ఇక మూడోది, ముఖ్యంగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఇవాళ ఆ విపరీతమైన సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ప్రభుత్వ విద్యార్థులు ఉన్నటువంటి పిల్లలు ఇవాళ మొత్తం కూడా private, semi corporate, corporate sector వెళ్తా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ సంస్థలు ఉన్నటువంటి మౌలిక వసతులు వెంటనే కల్పించాలా, సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మూడో డిమాండ్గా పెట్టడం జరిగింది. అట్లాగే నాలుగో డిమాండ్గా వాళ్ళ కార్పొరేట్, సెమీ కార్పొరేట్ ఇవాళ పెద్ద ఎత్తున ఫీజులు దోపిడీ చేస్తా ఉన్నారు. తల్లిదండ్రుల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఈ ఫీజులకి ఒక కమిటీ వేయాలా, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఒక ఫీజు నియంత్రణ కమిటీ వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా.